హలో అండి, శుభ సాయంత్రం. ఏంటి తెలుగులో అంటున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మనం అచ్చ తెలుగులో పూజ చేసుకుంటున్నప్పుడు తెలుగులో మాట్లాడుకుంటే ఇంకా బాగుంటుందండి. చూడండి, నేను ఇక్కడ ఏం చేస్తున్నానో, తులసి మొక్కని నాటుకున్నాను. కార్తీక మాసం కదా, దాని దానికి ఇలాగా మట్టి కుండీలో వేసుకొని ఇలా పసుపునైతే రాసుకుంటున్నానండి. మొత్తం చుట్టూ అది రాసుకోవాలి. మీరు ఎంతమందికి ఇలా అలవాటు ఉందో తులసి మొక్కని కార్తీక మాసంలో పూజించే అలవాటు, నాకు సమాచారం అందించండి. చూడండి, ఇలాగా మొత్తానికి చుట్టూ రాసుకోవాలండి. చూపిస్తాను. రాసుకున్నాక పసుపు మొత్తం రాసుకున్నాక పిండి బొట్లు ఇంకా కుంకుమ కూడా రాసుకోవాలండి. ఎక్కడ గ్యాప్ లేకుండా, అదే ఖాళీ లేకుండా మొత్తంగా రాసుకోవాలి. అంటే అందరికీ తెలుసు అనుకోండి, నాకేమి పెద్ద తెలుసు అని కాదు, నేను చేస్తున్నాను అని చెప్తున్నాను అనమాట, అంతే. పసుపు రాయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు కుంకుమ బొట్లు పెట్టుకున్నాము. వైట్ అదే బియ్యపిండి బొట్లు పెట్టుకుంటారు కొంతమంది, కొంతమంది పెట్టుకోరు. ఏమో నాకు పెద్దగా ఐడియా లేదండి, అది నాకు తెలీదు. సో ఇదిగోండి, ఇలాగా కుంకుమ తీసుకొని బొట్లు అయితే పెడుతున్నాను. కొంతమంది దేవుడికైతే ఈ వేలుతో పెట్టాలంటారు, మనకైతే ఈ వేలు యూజ్ చేయమంటారు మనం బొట్టు పెట్టుకునేటప్పుడు. చుట్టూ ఇలా పెట్టుకుంటున్నానండి. చూడండి, తులసి మొక్క చాలా కళగా ఉంది. ఈరోజే నాటుకున్నాను మొక్క. పైన పెట్టేసాను కదండి, అలాగే కింద కూడా పెట్టేయాలి. అయిపోయిందండి. కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. పిండి బొట్లు కూడా పెట్టుకుంటే బాగుంటుంది, కానీ నాకు ఎందుకు ఇలానే బాగుంది అనిపించింది. ఇలానే పెట్టుకుంటాను, అది ఇలానే పెట్టేశాను. ఇంకా దీన్ని పైన పెట్టేసి పూజించుకోవడమేనండి. బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది పూజ చేసుకుంటే. కానీ కరెక్ట్గా ప్లేస్ అయితే మనకి పైన పెట్టుకోవాలి, ఇంకెక్కడా సెట్ అవ్వలేదు. గాలి ఒకటి వేస్తూ ఉంటుంది దీపం గట్ట.
ఇంకా తులసి మాతని పూజించుకోవడమేనండి. పిండి బొట్టు పెట్టలేదు కదా మొదట్లో, కానీ ఆ దేవుడు తెలిసి ఏం కావాలో అది మంచిగా చేయించుకుంటాడు, అంతే కదా. చూడండి ఇక్కడ ఎంత నిండుగా ఉందో, అందంగా ఉంది కదా. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి ఏమైనా మిస్టేక్స్ ఉంటే. ఓకేనా, బాయ్.